C O K China occupied Kashmir. Bharat nineteen sixty టూలో కోల్పోయిన ఈ ప్రాంతాన్ని తిరిగి సొంతం చేసుకుంటుందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముందుగా మూడు విషయాల గురించి మీరు తెలుసుకోవాలి. నెంబర్ వన్, చైనా సిఓకే ప్రాంతాన్ని ఎలా ఆక్యుపై చేసింది? నెంబర్ టూ, భారత్ చైనాకు యుద్ధం జరిగితే ఈ ప్రాంతం ఎందుకు చైనాకు అనుకూలంగా మారనుంది? త్రీ, భారత్ ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలంటే అయ్యే ఇబ్బందులు ఏంటి? ఇలాంటి మూడు ముఖ్యమైన విషయాల గురించి చెప్పబోతున్నాను. Let's begin our episode. మన దేశం పాకిస్తాన్, చైనా, నేపాల్ లాంటి ఏడు దేశాలతో సరిహద్దు పంచుకుంటుంది. ఇందులో కేవలం చైనాతోనే నాలుగు వేల కిలోమీటర్లు సరిహద్దును కలిగి ఉంది. బ్రిటిషర్స్ మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడే ఈ ఇంటర్నేషనల్ బౌండరీస్ ని నిర్ణయించాలనుకున్నారు. అలా వారు వీటిని నిర్ణయించేటప్పుడు సహజ సిద్ధంగా ఏర్పడిన పర్వతాలు మరియు కొండలను, నదులను సరిహద్దులుగా నిర్ణయించారు. అలా India China border ని నిర్ణయించేటప్పుడు ఒక బ్రిటిష్ ఆఫీసర్ jammu kashmir లోని అరకోరా మౌంటైన్స్ ని ఆధారంగా చేసుకుని మెక్డోవెల్ అనే ఒక లైన్ ని గీశారు. కానీ మరో బ్రిటిష్ ఆఫీసర్ ఒకప్పుడు ఆల్ సైడ్స్ అని పరిపాలించిన ఇండియాకి చెందిన సిక్కు రాజైన గులాబ్ సింగ్ ఒక రాజ్యాన్ని ఆధారంగా చేసుకుని జాన్సన్ లైన్ ని గీశారు. అలాగే అరుణాచల్ ప్రదేశ్ లోని పాగ్లారిటీని బౌండరీగా గుర్తిస్తూ మెక్మోహన్ లైన్ ని గీశారు. అలా బ్రిటిషర్స్ ఈ సరిహద్దుని చూయిస్తూ నైన్టీన్ ఫోర్టీన్ లో చైనా మరియు టిబెట్ అధికారులు సిమ్లాలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో చైనా మెక్డోవెల్ లైన్ ని మాత్రమే అంగీకరించారు. కానీ ఆక్సాయ్ చిన్ మరియు అరుణాచల్ ప్రదేశ్ లు తమ దేశంలో అంతర్భాగమే అని పేర్కొంటూ సమావేశం మధ్యలో నుంచే వెళ్లిపోయారు. ఆ తర్వాత ఎవరు కూడా ఈ బౌండరీస్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఇండియా బ్రిటన్ నుండి స్వాతంత్రం పొంది నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఆ తర్వాత రెండు సంవత్సరాలకు చైనా కూడా అదే బ్రిటన్ నుండి స్వాతంత్రం పొందింది. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా అధికారంలోకి వచ్చింది. ఈ పార్టీ అధ్యక్షుడు మావో జెడాన్. ఇతను నెహ్రూ లాగా ప్రజల చేత ఎన్నుకోబడలేదు. ఈ పార్టీ సభ్యులే గ్రూప్ గా ఏర్పడి చైనాని రూల్ చేస్తున్నారు. అదే సమయంలో రష్యా మరియు అమెరికా శక్తివంతమైన దేశంగా ఏర్పడడంతో ప్రపంచంలోని ప్రతి దేశం ఈ రెండిటిలో ఏదో ఒక దేశం సరసన చేరడం మొదలు పెట్టాయి. వ్యాపారం నుండి అంతరిక్షం వరకు యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చేవి. కానీ నెహ్రూ గారు మాత్రం ఈ రెండు దేశాలకు మద్దతు ఇవ్వలేదు. ఇది గల ముఖ్య కారణం అన్నిటిలో వెనుకబడి ఉండడం. అందువల్ల నెహ్రూ గారు కొత్తగా ఏర్పడిన చైనాతో సంబంధాలను నిలుపుకున్నారు. అలా నెహ్రూ గారు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో చైనాకు సందర్శించినప్పుడు ఘన స్వాగతం లభించడంతో పాటు చైనా అధ్యక్షుడైన మావో జెడాన్ సుమారుగా నాలుగు గంటల పాటు నెహ్రూతో సంభాషించారు. ఈ చర్చల ఫలితంగానే రెండు దేశాల మధ్య పంచశీల ఒప్పందం ఏర్పడింది. ఈ ఒప్పందం ప్రకారం ఒక దేశాన్ని మరో దేశం గౌరవిస్తూ వారి అంతర్గత విషయాలలో జోక్యం చేసుకోకూడదు. అలాగే ఇరు దేశాల భూభాగాన్ని గౌరవిస్తూ ఎలాంటి చెడు అలవాట్లకు పాల్పడకూడదు. మరియు ఏ సమస్య వచ్చినా శాంతియుతంగా పరిష్కరించుకుని ఒకరికొకరు సహకరించుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలి. ఈ పంచశీల ఒప్పందాన్ని భారతదేశం ప్రపంచానికి అందించిన ఒక అమూల్యమైన కానుకగా అందరూ భావించారు. ఈ ఒప్పందం తరువాత ఇండియాకి తిరిగి వచ్చిన నెహ్రూ గారు చైనాతో గల బౌండరీస్ గుర్తిస్తూ మ్యాప్స్ ని సిద్ధం చేయాలని ఆదేశించారు. దాంతో భారత అధికారులు జాన్సన్ లైన్, మెక్మోహన్ లైన్ గుర్తిస్తూ మ్యాప్స్ ని సిద్ధం చేశారు. అదే సమయంలో చైనా కూడా ఆక్సాయ్ చిన్, అరుణాచల్ ప్రదేశ్లను తమ దేశంలో అంతర్భాగంగా పేర్కొంటూ మ్యాప్స్ ని సిద్ధం చేసింది. దాంతో నెహ్రూ గారు మావోని ప్రశ్నించారు, ఇదేంటని. దానికి మావో ఎక్కడో పొరపాటు జరిగింది, మా తప్పుని సరిచేసుకుంటాం, అంతేగాని మాకు ఇండియాతో ఎలాంటి సరిహద్దు సమస్యలు లేవు అని సమాధానం ఇచ్చారు. అతను మాటలు గుడ్డిగా నమ్మిన నెహ్రూ గారు ఆక్సాయ్ చిన్ ప్రాంతంలో గాని అరుణాచల్ ప్రదేశ్లో గాని ఎలాంటి మిలిటరీ క్యాంపులను ఏర్పాటు చేయలేదు. ఇదే అదునుగా భావించిన చైనా నైన్టీన్ ఫిఫ్టీలో టిబెట్ మరియు జింజియాంగ్లను కలుపుతూ హైవేని కన్స్ట్రక్షన్ చేశారు. పదివేల కిలోమీటర్లు పొడవైన రోడ్డుని నిర్మించారు. ట్విస్ట్ ఏంటంటే హైవే పూర్తయ్యే వరకు నెహ్రూ గారికి తెలియదు. నిర్మాణం అంతా పూర్తయ్యాక ఈ విషయం తెలుసుకున్న నెహ్రూ గారు ఇదేంటని మావోని ప్రశ్నించారు. అప్పుడు మావో మా ల్యాండ్ లో మేమే హైవేని నిర్ణయించామని సమాధానం ఇచ్చారు. ఇందులో మీ అభ్యంతరం ఏంటని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. నెహ్రూకు ఆ సమాధానం నచ్చలేదు. చైనాపై ఎలాగైనా ప్రతీకారం తీసుకోవాలనుకున్నారు. ఇదే సమయంలో నైన్టీన్ ఫిఫ్టీ నైన్ లో చైనా ఆక్రమించిన టిబెట్ లో తిరుగుబాటు మొదలైంది. ఈ తిరుగుబాటుకి ముఖ్య నాయకుడు దలైలామా. అందుకే చైనా దలైలామాను అరెస్టు చేద్దామనుకుంది. కానీ అతను అతని కుటుంబ సభ్యులతో మరియు అతని అధికారులతో కలిసి మారువేషంలో రహస్యంగా ఇండియాలోకి ప్రవేశించారు. అరుణాచల్ ప్రదేశ్ లోని కమాన్ పట్టణానికి చేరుకున్న అతనిని భారత అధికారులు ఘన స్వాగతం చేశారు. ఇది చైనాకు నచ్చలేదు. దలైలామాతో పాటు భారత్లో తలదాచుకున్న టిబెట్ నిరసనకారులందరినీ తమకు అప్పగించాల్సిందిగా చైనా డిమాండ్ చేసింది. దానికి నెహ్రూ ప్రభుత్వం మీరు ఆక్సాయ్ చిన్ ని ఖాళీ చేస్తేనే అప్పగిస్తామని కండిషన్ పెట్టింది. కానీ చైనా ఆ కండిషన్ కి ఒప్పుకోలేదు. నిజానికి టిబెట్ నైన్టీన్ ఫిఫ్టీ వరకు స్వతంత్ర దేశంగా ఉండేది. కానీ ఈ ప్రాంతం బ్రహ్మపుత్ర, మెకాంగ్, యాంజీ, సింధు వంటి పది ప్రధానమైన జీవనదులను జన్మస్థలంగా ఉంది. ప్రస్తుతం చైనాకు వెళ్లే నీటిలో ఎనభై శాతం నీరు ఈ ప్రాంతం నుండే సరఫరా అవుతుంది. ఒకవేళ టిబెట్ లో ఏదైనా బలమైన ప్రభుత్వం ఏర్పడి ఈ నీటి సరఫరాను ఆపివేస్తే చైనా మొత్తం ఎడారి అవుతుంది. దానికి తోడు ఈ ప్రాంతంలో బంగారం, వెండి, లిథియం మరియు రాగి నిక్షేపాలు కలిగి ఉన్నాయి. అందువల్ల నాటి చైనా అధ్యక్షుడైన మావో నైన్టీన్ ఫిఫ్టీలోనే టిబెట్ ని ఆక్రమించారు. అప్పుడు భారత ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు ఈ ఆక్రమణాన్ని. కానీ దలైలామాకు ఆశ్రమం కల్పించి చైనాపై పగ తీర్చుకోవాలనుకున్నారు. అయితే చైనా మొదట్లో వారిని అప్పగించాలని ఒత్తిడి తీసుకువచ్చినప్పటికీ క్రమంగా ఆ విషయం గురించి పట్టించుకోవడం మానేశారు. దాంతో నెహ్రూ గారు చైనాను నిలువరించేందుకు మరో ఎత్తుగడ వేశారు. అదే ఫార్వర్డ్ పాలసీ. ఈ పాలసీ ప్రకారం చైనా భారత భూభాగాలను ఆక్రమించిందో వాటన్నిటిని తిరిగి సొంతం చేసుకోవడం మొదలుపెట్టింది. ఆక్సాయ్ చిన్ మరియు అరుణాచల్ ప్రదేశ్ లోనికి మిలిటరీని పంపి చిన్న మొత్తంలోని కాల్పుల ద్వారా చైనా సైనికులను బెదిరించేవారు. దాంతో చైనా సైనికులు కూడా ఎలాంటి ప్రతిఘటన చూపకుండానే ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయారు. కానీ చైనాను ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దని బర్మా ప్రధానమంత్రి అనేక సార్లు నెహ్రూని హెచ్చరించారు. కానీ నెహ్రూ వారి మాటలేవి పట్టించుకోలేదు. నాటి రక్షణ మంత్రి అయిన వికే కృష్ణమీనన్ సైతం అరుణాచల్ ప్రదేశ్ లోని మెక్మోహన్ లైన్ దాటి మరీ చైనా భూభాగాన్ని ఆక్రమించుకోమని ఆదేశాలు జారీ చేశారు. ఈయన తన భూభాగాన్ని ఆక్రమించుకుంటే ఆక్సాయ్ చిన్ని ఖాళీ చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ చైనా ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. తన జోలికి వస్తే రెస్పాన్స్ ఎలా ఉంటుందో నెహ్రూకి రుచి చూపించాలనుకున్నారు. నైన్టీన్ సిక్స్టీ టూ సెప్టెంబర్ ముప్పైవ తేదీన బీజింగ్ లో చైనా అధ్యక్షుడైన మావో సైనిక అధికారులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో చైనా ప్రభుత్వం రెండు కీలక నిర్ణయాలను తీసుకుంది. వాటిలో మొదటిది, భారత్ దలైలామాకు ఆశ్రయం కల్పించి టిబెట్ ని తన సొంతం చేసుకోవాలని కోరుకుంటుంది. అదే జరిగితే చైనాకు నీటి సరఫరా ఆగిపోయి చైనా మొత్తం ఎడారిగా మారిపోతుందని మరియు విలువైన ఖనిజ సంపద భారత్ సొంతమయ్యే అవకాశం ఉంది. నిజానికి భారత్ కు అలాంటి ఉద్దేశం లేకపోయినా సరే చైనా ఈ విషయంలో మనల్ని తప్పుగా అర్థం చేసుకుంది. Number two, Indian army Arunachal Pradesh లోని మెక్మోహన్ లైన్ ని దాటి మరీ ప్రవేశించింది. ఇప్పటికైనా భారత్ దూకుడిని ఆపకపోతే మనం మరిన్ని ప్రాంతాలను కోల్పోవాల్సి వస్తుంది. అందుకే భారత్తో యుద్ధం అనివార్యం అవ్వబోతుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేయమని మావో సైనిక అధికారులను ఆదేశించాడు. అలా చైనాకి కావాల్సిన గ్రానైట్స్, మోటార్స్, వెహికల్స్, తుపాకులను సిద్ధం చేసుకుని ఆక్సాయ్ చిన్ మరియు అరుణాచల్ ప్రదేశ్లకు తరలించింది. కానీ ఇండియాకు మాత్రం ఈ విషయం తెలియదు. ఆర్ స్వామినాథన్ గారు రాసిన ఒక లేఖ ప్రకారం నాటి భారత ప్రభుత్వం సైనిక అధికారులతో ఢిల్లీలో సమావేశమై ఈ విధంగా చర్చలు జరిపింది. మనం కేవలం చిన్న చిన్న కాల్పులు జరిపితేనే చైనా సైనికులు భయపడి పారిపోతున్నారు. మన దాడిని తట్టుకోలేక వారే ఏదో ఒక రోజు చర్చలకు వస్తారు. అంతేగాని భారత్తో యుద్ధం చేసేంత సామర్థ్యం చైనాకి ఎప్పటికీ లేదు అని నిర్లక్ష్యంగా మాట్లాడారు. మరోవైపు చైనా రక్షణ మంత్రి అక్టోబర్ పదో తేదీన అరుణాచల్ ప్రదేశ్ లో తమ మొదటి దాడిని నిర్ణయించబోతున్నట్టు మావో జెడాంగ్ కు సందేశం పంపించారు. అనుకున్నట్టుగానే అక్టోబర్ పదో తేదీన ఉదయం ఎనిమిది గంటలకు ఆరు వందల మంది చైనా సైనికులు ఇండియన్ ఆర్మీ పోస్ట్ పై అకస్మాత్తుగా దాడి చేశారు. ఆ రోజు ఈ పోస్ట్ లో కేవలం యాభై ఆరు మంది సైనికులు మాత్రమే ఉన్నారు. అయినా సరే వారు చైనా దాడిని తిప్పికొట్టారు. కానీ రెండు గంటల తర్వాత సరైన సిబ్బంది మరియు ఆయుధాలు లేకపోవడంతో ఇండియన్ ఆర్మీ అక్కడికక్కడే మరణించారు. ఈ దాడి తర్వాత అధికారికంగా ప్రారంభమైంది. ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిదిన అర్ధరాత్రి సమయంలో రెండు వేల మంది చైనా సైనికులు అరుణాచల్ ప్రదేశ్ లోని తవాంగ్ పట్టణంలో దాడి చేశారు. ఆ దాడి ఆయుధాలతో చేయడం వల్ల నాలుగు వందల తొంభై మంది సైనికులు తీవ్రంగా పోరాడారు. కానీ అక్కడికక్కడే వీరమరణం పొందారు. నిజానికి చైనా మొదటి దాడి నిర్ణయించినప్పుడే ఆ దాడికి నాయకత్వం పాటిస్తున్న జాన్ దాల్వి గారు ఈ ప్రాంతంలో యుద్ధం చేయడానికి ఎలాంటి ట్రైనింగ్ లేదు. అలాంటప్పుడు వారిని యుద్ధానికి పంపడం ప్రాణాలతో చెలగాటమే అని భారత ప్రభుత్వానికి నివేదించారు. కానీ అతని మాటలు పట్టించుకోలేదు. బలవంతమైన చైనా సైన్యం అతి సునాయాసంగా అరుణాచల్ ప్రదేశ్ మొత్తాన్ని ఆక్రమించుకొని జాన్ దాల్వీతో పాటు మరికొంతమంది సైనికులను నిర్బంధించింది. ఆ తరువాత ఆక్సాయ్ పై దృష్టి సారించి అక్టోబర్ పంతొమ్మిదిన ముప్పై మంది మాత్రమే ఉన్న చాందిని పోస్టుపై ఐదు వందల మంది చైనా సైనికులు దాడి చేశారు. ఈ దాడిలో ఇరవై తొమ్మిది మంది సైనికులు వీరమరణం పొందగా కేవలం ఒక్కరు మాత్రమే ప్రాణాలతో మిగిలి ఉన్నారు. ఆ తర్వాత అక్సాయ్ చిన్ మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది. ఇలా ఈ యుద్ధంలో చైనా పూర్తిగా పైచేయి సాధించింది అని చెప్పవచ్చు. ఇలా యుద్ధం కొనసాగుతుండగానే చైనా ప్రధాని అయిన చౌ ఎన్ లై నెహ్రూ గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఏమని పేర్కొన్నారంటే, మేము ఆక్రమించిన అరుణాచల్ ప్రదేశ్ తిరిగి మీకే ఇచ్చేస్తాం, కానీ అక్సాయ్ చిన్ మాత్రం మా ఆధీనంలోనే ఉంటుంది. మా ప్రతిపాదన మీరు అంగీకరిస్తే చెప్పండి, యుద్ధాన్ని ఇంతటితో ఆపివేద్దాం, లేదంటే మళ్ళీ కంటిన్యూ చేద్దాం అని పేర్కొన్నారు. కానీ ఈ ప్రతిపాదనను తిరస్కరించారు. అక్సాయ్ చిన్ ను మళ్ళీ ఆధీనంలోకి తీసుకురావడానికి రెండు వేల మంది భారత సైనికులను పంపించడంతో నేటి జమ్మూ కాశ్మీర్లోని వాలాంగ్స్ భూభాగంలో వీరోచితమైన పోరాటం జరిగింది. కానీ ఈ పోరాటంలో భారత సైనికులు శారీరకంగా దృఢంగా ఉన్నప్పటికీ ఆ ప్రాంతం అంతా మంచుతో కప్పబడి టెంపరేచర్ మైనస్ డిగ్రీలో ఉండడం వల్ల అలాంటి వాతావరణంలో సరైన శిక్షణ లేకపోవడంతో ఆరు వందల నలభై మూడు భారత సైనికులు అక్కడికక్కడే వీరమరణం పొందారు. ఇలా ఈ యుద్ధంలో మొత్తం మూడు వేల భారత సైనికులు, ఏడు వందల చైనా సైనికులు ఈ యుద్ధంలో చనిపోయారు. అలాగే మూడు వేల నాలుగు వందల భారత సైనికులను చైనా నిర్బంధించి తర్వాత విడుదల చేసింది. ఓటమిని అంగీకరించి చైనా ప్రతిపాదనలకు ఒప్పుకున్నాడు. అలా అరుణాచల్ ప్రదేశ్ భారత్లో అంతర్భాగంగా మారి అక్సాయ్ చిన్ మాత్రం చైనా నియంత్రణలో ఉండిపోయింది. ఈ యుద్ధం ముగిసిన తర్వాత రక్షణ మంత్రి అయిన వికే కృష్ణమీనన్ తన పదవికి రాజీనామా చేయగా నెహ్రూ అనారోగ్యానికి గురై తుది శ్వాస విడిచారు. ఇలా అక్సాయ్ చిన్ చైనా నియంత్రణలోనే ఉండడం వల్ల భవిష్యత్తులో భారత్ మరియు చైనాల మధ్య ఏదైనా యుద్ధం ఏర్పడితే చైనా రెండు గంటల్లోనే తన మిలిటరీని మోహరించగలదు. నా ఒపీనియన్ ప్రకారం నెహ్రూ గారి నిర్లక్ష్యం వల్లనే కోల్పోయిన ఈ ప్రాంతాన్ని భవిష్యత్తులో మళ్ళీ యుద్ధం జరిగితే భారత్ ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని మళ్ళీ స్వాధీనం చేసుకుంటుందని భావిస్తున్నాను. మరి మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు తప్పకుండా లైక్, షేర్ చేయగలరు అని నా మనవి.